Kakinada జిల్లా కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో బాబీ ఫ్రెండ్స్ యూత్ 24వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాబీ ఫ్రెండ్స్ యూత్ మరియు ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ సంయుక్త ఆధ్వర్యంలో రంగవల్లుల పోటీలు నిర్వహించారు. విద్యార్థినులు మహిళలకు ప్లెయిన్ కలర్స్ విభాగాల్లో ముగ్గుల పోటీలు జరిపారు. ఈ క్రమంలో మహిళలు, విద్యార్థులు సుమారు 100 ముగ్గులు వేశారు. అనంతరం Bobby friends youth impact club international Kakinada అధ్యక్షుడు సిహెచ్వివి సత్యనారాయణ బాబీ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో Gollapalem society chairman doctor Satti Ramareddy, impact club international ఉపాధ్యక్షులు చెల్లుబైన రాంబాబు, ప్రధాన కార్యదర్శి జిఎం నాగేంద్ర కుమార్ తదితరులు మాట్లాడారు. అనంతరం రంగవల్లుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. నిరుపేద వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో KVV Satyanarayana, M Veerababu, P Shankar, B Raju, CH Swathikumar, CH Veerababu, K Yesu, G Siddhu, ఇతర Bobby friends impact club international Kakinada సభ్యులు పాల్గొన్నారు.
ఏంటి సాయమా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజునే కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ 24వ వార్షికోత్సవ వేడుకల్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా గ్రామంలో సుమారు 100 వరకు విద్యార్థులు, మహిళలచే చక్కటి రంగవల్లి పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే సాయంత్రం సమావేశం నిర్వహించి వేడుకలను కూడా ఎంతో అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా వృద్ధులకు దుస్తులు పంపిణీ, అలాగే రంగవల్లి పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానోత్సవం కూడా చేయడం జరిగింది. దీని సందర్భంగా ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఎంతో చక్కగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ 24 సంవత్సరాల్లో కూడా మా బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ నిర్వహిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తూ, మాకు ప్రోత్సహిస్తూ, మమ్మల్ని వెన్నంటి నిలబడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 24 సంవత్సరాల పాటు ఈ సేవా కార్యక్రమాలని నాతో పాటు కలిసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే బాబీ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ చేపడుతున్న కార్యక్రమాలకి బాసటగా నిలుస్తున్నటువంటి ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ Kakinada వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.